నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 25వ వచనం. ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంత ప్రేమించాడంటే తన అద్వితీయ కుమారుని ఈ లోకం కొరకు అర్పించాడు. ఆ యేసు ప్రభు మన పాపభారాన్ని తానే శిలువపై మోసి చనిపోయాడు. తద్వారా ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నరకం యొక్క నిత్య అగ్నిగుండంలో నాశనం కాక రక్షించబడి, అనగా పాపక్షమాపణ పొందుకొని దేవునితో సమాధానపడి ఆయన ప్రేమలో మరియు ఆయన సన్నిధిలో సదాకాలం గడుపుతారు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని యొక్క హస్తములో సురక్షితముగా ఉంటారు. ఎవరు కూడా ఆ బలవంతుని, ఆ సమర్థవంతుని యొక్క చేతిలో నుండి వారిని దొంగిలించలేరు. అందుకే ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని యొక్క ప్రేమను అనుభవిస్తారు. ఎవరైతే వారిని ప్రేమించాడో ఆయన ద్వారా వారు విజయవంతులను మించిన వారు అవుతారు. ఎందుకంటే వారు ప్రభు అయిన యేసుక్రీస్తునందు మరణము, జీవము, దేవదూతలు కానీ, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవు అయినను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టించబడిన ఏది అయినను వారిని యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి ఎడబాప నేరదు అని వారు రూఢిగా నమ్ముచూ ఉన్నారు. ప్రియులారా, కాబట్టి మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన లోకరక్షకుడు అని నమ్మి ఆ గొప్ప దేవుని యొక్క ఆ ప్రేమకును సంరక్షకునకు మిమ్మల్ని మీరు సమర్పించుకుందురుగాక. దేవుడు మిమ్మల్ని రక్షించునుగాక. ఆమేన్.